అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సిరిసిల్ల నియోజకవర్గంలో గత 10 ఏళ్లలో దోపిడీ జరిగిందని ప్రభుత్వ విప్ adi srinivas అన్నారు. భూములు, ఇసుక అక్రమాలకు పాల్పడ్డారని మండిపడ్డారు. సిరిసిల్లలో జరిగిన అవినీతిపై సీఐడీ విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేస్తున్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
తాజా రాజకీయ పరిణామాల మీద మనతో మాట్లాడడానికి ప్రభుత్వ విప్ adi srinivas గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు సిరిసిల్ల కలెక్టర్ను నిన్న దుర్భాషలాడుతూ ఉన్నాడు కేటీఆర్, అలాగే కాంగ్రెస్ కార్యకర్తగా కలెక్టర్ వ్యవహరిస్తున్నాడు అనేటటువంటి కామెంట్స్ చేశారు.
అంటే వాళ్ళకి ఇంకా అహంకారం తగ్గదేనని భావిస్తున్నా. ప్రభుత్వం పోయి 10 మాసాలు దాటిన ఇంకా మీ ప్రభుత్వం ఉన్నామనుకుంటున్నారు. ఆయన రాగానే కలెక్టర్ స్వాగతం చెప్పాలని కోరుకుంటుండేమో, లేదా ఆ 10 సంవత్సరాల ఆయన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలు వెలికి తీయద్దని చెప్పని, తన మాట వింటలని చెప్పనేటువంటి దాంతో ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు అంటున్నాడు, సన్యాసాన్ని సంబోధన చేస్తున్నాడు. అందుకే ఈరోజు నేను రాష్ట్ర ఐఏఎస్ల సంఘం స్పందించాలని కోరుతున్నా, వెంటనే అతనిపై కేసు పెట్టాలని కోరుతున్నా, చీఫ్ సెక్రటరీ గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. రాజధాని సిరిసిల్ల జిల్లాలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన అక్కడ లగచర్లలో కూడా కలెక్టర్ పైన దాడి చేసేటువంటి కార్యక్రమం బీఆర్ఎస్ సంబంధించి, ఇక్కడ కూడా కలెక్టర్ పైన బీఆర్ఎస్ దాడి చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు తప్పనిసరిగా ఐఏఎస్ల సంఘం దీనిపై స్పందించాలి, అతనిపైన భయభ్రాంతులు గురి చేస్తున్న వారిపైన కేసు పెట్టాలని మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. దీనిపైన సిఐడి విచారణ జరపాలని చెప్పని. సుమారు 1000 ఎకరాలు అప్పనంగా ఎలాంటి ప్రొసీజర్ లేకుండా ధరణిలో పేరెక్కితే ప్రైమ్ టైం లొకేషన్లో ఈరోజు ఇంచుమించు 150 ఎకరాలు తిరిగి ప్రభుత్వ ఖాతాలో వారు తీసుకొని వస్తే ఆ భూములను ప్రజా అవసరాలకు లేకపోతే ఇతరత్ర ఏదైనా ఉపయోగం కొరకు అది తట్టుకోలేక వాళ్ళ అనుచరులు కాపాడుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా తిడుతూ పోతే ఊరుకుంటామా అని అడుగుతున్నాను. అందుకే దీని పక్షాన్ని తప్పుపడతా ఉన్నా, వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పండి కలెక్టర్ గారికి ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మొన్న లగచర్ల ఘటనలో కలెక్టర్ మీద దాడి జరిగింది, నిన్న సిరిసిల్లలో స్వయాన కేటీఆర్ ఇటువంటి కామెంట్ చేశారు. ఈ రెండు ఘటనలు చూస్తే ఏమనిపిస్తుంది సార్?
అంటే వీళ్ళు ఫ్రస్ట్రేషన్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్లోనే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడం కోసం ప్రయత్నం చేసేటువంటి అధికారులను వీళ్ళు మానసికంగా మనోధైర్యాన్ని పడగొట్టాలని, అంటే వాళ్ళు మనోధైర్యాన్ని తెంపాలని చెప్పి చూసేటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నట్టు నేను భావిస్తున్నాను. అందుకే నేను ప్రజల పక్షాన్ని కోరుతా ఉన్నాను, ఇది సరైనది కాదు. ఈరోజు కలెక్టర్ గారంటే ఆ జిల్లాను సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వం చెప్పేటువంటి కార్యక్రమం అమలు చేస్తూ తీసుకుపోయేటువంటి వ్యక్తిత్వం వారికి ఏం రాగద్వేషాలు ఉండవు. ఇప్పుడు ఈరోజు మీకు జరిగినటువంటి తప్పులు ఎక్కడైతే చూపుతారో అని మీ ల్యాండ్, శాండ్, మీ మట్టి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అవినీతి అక్రమాలపైన విచారణలో ఎక్కడే బయటపడుతుందో చెప్పని భయంతో ఇలాంటి కార్యక్రమం చేయడం తప్ప మరొకటి కాదు. ఇది సరైనది కానే కాదు. అందుకని ప్రెస్ మీట్లో విషయాలను కూడా చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో ఇలాంటివి జరుగుతే మాత్రం చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నాను.
100 రోజుల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తామనేటటువంటి పదే పదే కాంగ్రెస్ ప్రచార కార్యక్రమాల్లో ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు 365 రోజులు గడుస్తూ ఉంది. పెన్షన్లు పెంపొందిస్తామని చెప్పారు. దాంతోపాటుగానే అనేక హామీలు ఇచ్చారు, ఏది కూడా అమలు కావడం లేదు. అలాగే తులం బంగారం కావచ్చు, స్కూటీలు, అనేక హామీలు ఇచ్చారు. ఎప్పుడు కంప్లీట్ చేశారు?
లేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒకటి ఒకటి అమలు చేస్తూ ముందుకు పోతుంది. ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని ధ్వంసం చేసి ఆర్థికంగా రాష్ట్రాన్ని చితికిపోయేలా చేసినటువంటి వీరి నిర్వాహకం వల్ల కొన్ని కొన్ని నిర్ణయాలు ఒక రోజు 2 రోజులు ఆలస్యం కావచ్చు, కానీ అన్ని పథకాలు కూడా మేము ప్రారంభం చేస్తాం. ఇప్పటికే 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు అమలు చేసినాం, మిగతా గ్యారెంటీలు కూడా అమలు చేస్తూ ముందుకు పోతాం. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం చెప్పని మేము అనేక బహిరంగ సభ వేదికలు కూడా ద్వారా కూడా చెప్తున్నాం. రాబో రోజుల్లో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వచ్చిన దాన్ని అమలు చేస్తూ ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Right, thank you so much sir. ఇది ఓవరాల్గా సిరిసిల్లలో కేటీఆర్ వేల ఎకరాల భూ అక్రమాలకు పాల్పడ్డారు. సిబిఐ ఎంక్వైరీ రాష్ట్ర ప్రభుత్వం వేయాలనేటటువంటి డిమాండ్ను కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ అఖిల్తో రాజు, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.